Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు ఒక ప్రోడక్ట్ గురించి అయితే రివ్యూ చేయబోతున్నాను. ప్రోడక్ట్ అంటే బట్టల గురించి. నేను మీషోలో రీసెంట్గా తీసుకున్నాను. ఎలా ఉందో నేనైతే ఇప్పుడు చూపించి చెప్పబోతాను దాని రివ్యూ గురించి అయితే. నేను
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble.
Two dresses అయితే తీసుకున్నాను. ఇదేను ఇంకా ఇదేను. ఇది నేను 2 టైమ్స్ వేసుకున్నాను. చూడండి దీని క్లాత్ మొత్తం అయితే కాటన్ క్లాత్ అయితే ఉంది. చాలా చాలా అంటే చాలా బాగుంది క్లాత్. కొంచెము లెంత్ సైజు పెద్దగా ఉండనుండే, అంటే మన ఇంకా నైటీ వేసుకోకుండా ఇదైతే డైలీ వియర్ లాగా నైటీ లాగా వేసుకోవాలని అయితే తీసుకున్నాను. కానీ కొంచెము తక్కువ ఉంటుంది, ఇంత మందం అయితే తక్కువ ఉంటుంది, ఇంత పొడవు అయితే తక్కువ ఉంది నాకైతే. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఇది నైటీ టైప్లో అయితే పనికొస్తుంది. నాకు కొంచెం తక్కువ ఉంది. ఇంకేముంది, కలర్ అయితే ఏం పోవట్లేదు ప్రజెంట్ అయితే. ఒకసారి నేను వాష్ చేశాను, ఇది సెకండ్ టైం వియరింగ్. కలర్ అయితే కొంచెం కూడా షేడ్ కాలేదు. నేను లెంత్ కాంప్రమైజ్ కావద్దని రిటర్న్ కొడదాం అనుకున్నాను, కానీ కాటన్ నచ్చేసి క్లాత్ నచ్చేసి నేను ఇక రిటర్న్ కొట్టకుండా ఉంచేసుకున్నాను. ఈ రెండు నాకు ఎంత అంటే 575లో వచ్చింది. 575లో అంటే 285 సంథింగ్ అట్లా. రెండు ఒక్కదానికైతే రెండు కలిపి తీసుకున్నాను 575లో. మళ్ళీ రిటర్న్ కొడితే మళ్ళీ ఈ క్లాత్ వస్తుందో రాదో అనేసి ఇక ఉంచేసుకున్నాను నేను. సేమ్ డిజైన్ అయితే సేమ్ ఉంది, కలర్ అయితే వేరే ఉంది. నాకు ఇంతకుముందు కూడా నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో ఇలాంటిదే ఒకటి తీసుకున్నాను. దాని క్లాత్ ఇంకా హైగా ఉంది, అంటే మందం చాలా ఉండే, కానీ అది చినిగిపోయింది. నేను దానికి సంబంధించిన ఫోటో, నేను అప్పుడు వేసుకున్న ఫోటో ఎలా ఉంటుందో పక్కన పెడతాను, చూసేయండి. సేమ్ ఇలాంటిదే. ఇది తీసుకోవడానికి రీజన్ కూడా అదే. ఇక ఈ కలర్ అయితే ఫస్ట్లో నేను దీంతో పాటు ఇది ఆర్డర్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ బాగుంది ఈ కలర్ కూడా, గ్రీన్ కలరు.
మీరు కూడా కాటన్లో ఇంకా కాటన్లో కావాలి అని అనుకుంటే ఇదైతే పర్చేస్ చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ అయితే చెప్పొచ్చు. ఇంకా కలర్ అయితే ఏం పోలేదు, ఏదైనా కానీ వేసుకుంటేనే బాగుంటుంది. కొనేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటాం కానీ ఇదైతే పర్లేదు. నేను తీసుకున్న అన్నిట్లోకి వెళ్ళి బెస్ట్ క్వాలిటీ అంటే దీనిదే. నేను సునైతే బాత్ కర్ జా. అన్ని డ్రెస్సెస్లోకి వెళ్ళి మంచి క్వాలిటీ ఇది. అన్ని సైజెస్లో ఉన్నాయి. నేనైతే ఫ్రీ సైజు ఇది నేను XXL పెట్టాను, XXLలో పెట్టాను. 40 సైజు బస్ట్ వచ్చేసి 50 లెంత్ వచ్చేసింది.
చూడండి, డ్రెస్ ఎగ్జాక్ట్ లెంత్ ఇది. గేరా కూడా ఇట్లా ఫ్రీగా వచ్చింది. మన నైటీస్ కంటే ఇది చాలా చాలా బెటరు. నాకైతే నేను నైటీస్ అయితే వేసుకోను, ఇలాంటి డ్రెస్సెసే ఎక్కువ వేసుకుంటాను. ఇక్కడ నేను ప్లాజో వేసాను, ప్లాజో వేసుకోవచ్చు, లెగిన్ వేసుకోవచ్చు. ఇక హ్యాండ్స్ ఇంకా గల్లా అయితే చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మీషోలో తీసుకున్న దాంట్లోకి వెళ్ళి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. చూడండి ఎగ్జాక్ట్గా ఎంత ఉందో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.